మీకు అందరికీ శుభ ధన్యవాదాలు. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో ఆలస్యమైనందుకు మన్నించండి. అనుదిన ఆత్మీయ ఆహారము, ఆత్మకు అనుదిన ఆహారము అనే కార్యక్రమాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. దేవుని పిల్లలమైన మనము మన తండ్రి ఎలాంటి వాడో అలా ఉండాలని చెప్పేసి వాక్య భాగం మనకు చెప్తుంది. తండ్రి ఎట్టివాడు కుమారుడు అట్టివాడే. విత్తనం ఏదైతే చెట్టు అదే అవుతుంది, చెట్టు ఏదైతే పండు అదే అవుతుంది. చెట్టు ఒకటే, కాయ ఒకటే ఉండదు ఎక్కడ. విత్తనం ఒకటే, మొక్క ఒకటే ఎక్కడ ఉండదు. విత్తనాన్ని బట్టి మొక్క, చెట్టుని బట్టి కాయ, తండ్రిని బట్టి కుమారుడు. ఇది ఎంత సత్యమో, ఇది ఎంత నిజమో. ఈరోజు దేవుణ్ణి బట్టే క్రైస్తవులు, అనగా పరలోకపు తండ్రిని బట్టే క్రైస్తవులు, పరలోకపు తండ్రిని బట్టే మనుషులు. ఆయన ఎలాంటి వాడు? ఆయన కనికర సంపన్నుడు, కనికరము కలిగిన వాడు. మరి ఆయన పిల్లలు మనుషులు, ఈ భూమి మీద ఉంటున్న మనుషులు కనికరం గలవారేనా? కనికరం గలవారేనా? విత్తనం ఒకటే, చెట్టు ఒకటే, దానికి వచ్చే ఫలాలు ఒకటే అయినప్పుడు, పరలోకంలోని దేవుడు ఒక్కడే అయినప్పుడు, ఆయన ఆయన నుంచి వచ్చిన మనుషులందరికీ ఆయన ఆయన ఆయనలా ఉండాలి కదా, ఆయన గుణం ఉండాలి కదా. యాపిల్ చెట్టుకి యాపిల్ పండ్లు కాసినట్లు, మామిడి చెట్టుకు మామిడికాయలు కాసినట్లు, కనికర సంపన్నుడికి కనికర సంపన్నులు పుట్టాలి కదా, ఉండాలి కదా. కనికర సంపన్నులుగా ఉండాలి కదా మనుషులు. మరి ఉంటున్నారా? మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో, కనికరము గలవారు ధన్యులు, వారు వారు కనికరము పొందుదురు. కనికరము గలవారు ధన్యులు, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. దేవుడు తన పిల్లల్ని ఎలా ఉండాలని ఆశపడుతున్నాడంటే కనికరం, కనికరించేవారుగా, కనికరం కలిగిన వారుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవునికి కావాల్సింది ఒక కొబ్బరికాయ, పువ్వులు, అరటి పండ్లు. దేవుడికి కావాల్సిందో నీ దశమ భాగాలు, లేకపోతే నీ ఆయన కావాల్సింది కాదు. ఆయనకి ఏం కావాలి?
బలులు కాదని కావాల్సింది. అందుకే అంటున్నాడు కదా, నేను బలిని కోరువాడును కాను కనికరమునే కోరుచున్నాను. నేను బలిని కోరను, కనికరమునే కోరుచున్నాను. అంటే దేవునికి ఏం కావాలి? బలుల, దహన బలుల, అర్పణల, ధూపాల, నైవేద్యాల, ఏం కావాలి ఆయనకి? తండ్రి ఎలాంటి వాడో తన కొడుకు అలాంటి వాడే కావాలని ఏ తండ్రికైనా ఉండే ఏకైక కోరిక అదే. అయినప్పుడు మన పరలోకపు తండ్రి ఎలాంటి వాడు అని అంటే కనికరము గలవాడు, నిత్యము కూడా కనికరాన్ని చూపించేవాడు. నిత్యము కనికరము చూపించే ఆయన పిల్లమైన మరి మనకి అలాంటి కనికరం ఉందా? ఉంటుందా? ఉండాలి కదా. ఒక విత్తనం నాటినప్పుడు అది ఏ విత్తనమైతే అదే చెట్టు, అదే మొక్క వస్తున్నప్పుడు మనము దేవుని నుంచి వచ్చిన వారం కదా, మరి దేవుని నుంచి వచ్చిన వారం కదా, మరి దేవుని యొక్క స్థితిగతులు మనలో ఎందుకు లేవు? ఆయన బీజం మనలో ఉంది కదా, కానీ కాయలు, ఫ్రూట్స్, ఫలాలు ఆయనలో ఎందుకు లేవు? ఇది చాలా భయంకరమైన సంగతి అనే సంగతి మీరు ఆలోచన చేసుకో. దేవుని పిల్లలుగా ఈ సమాజం పట్ల మన మనకి ఎప్పుడు కూడా కనికరం ఉండాలి, కోపం ఉండకూడదు. సమాజం ఇలాంటిది, సమాజం అనేది ఇలాంటిది అని మనం మనం ద్వేషించేంత గొప్పవాడు ఏం కాదు. మనము ఈ సమాజాన్ని చూసి, పాడైపోయిన సమాజాన్ని చూసి విక్రయించేంత దౌర్భాగ్యం మనం ఉండకూడదు. మనం కనికర కనికరము కలిగిన వారంగా ఉండాలి. దారిలో వెళుతున్నప్పుడు ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం జరిగిన వ్యక్తులను చూసి అయ్యో అయ్యో అని అనాలి తప్ప వీళ్ళకి ఇలాగే తగలాలి అనుకోకూడదు. ఈ సమాజం పాడైపోతున్నప్పుడు పాడైపోనేలే, కలికాలం, పోయే కాలం అని అనకూడదు. ఎందుకనంటే మనం వారి గురించి జాలిపడాలి. సందేహపడవ సందేహపడవారి సందేహపడవారి మీద కనికరం చూపించమన్నాడు, జాలి చూపించమన్నాడు కదా. వాడు చేస్తున్న వాడికి తెలీదు, వాడి వల్ల దానివల్ల వాడు వాడు దానివల్ల వచ్చే ఆ ప్రమాదం గురించి అతనికి తెలియదు. మూర్ఖుడుగా ఉన్నాడు, అజ్ఞానిగా ఉన్నాడు, అంధకారంలో ఉన్నాడు, వెలుగు గురించి తెలియదు. కనుక కనికరం పడాలి, కనికరం పడాలి. ఏంటో చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఎదుటివారిని ద్వేషించేస్తూ ఉంటాం, ఎదుటివారి మీద కోపడుతూ ఉంటాం. కనికరం మనకి బైబిల్లో ఏమని వ్రాయబడిందంటే, ఆయన ఆయన కట్ట దేవుని కట్ట తండ్రిని దేవుని కట్ట సమస్త కార్యముల మీద ఆయనకి కనికరం ఉందట. సమస్త కార్యముల మీద కనికరం ఉంది. అబ్బా, మనం చేస్తున్న సమస్త కార్యముల మీద కనికరం ఉంది. ఎంత గొప్ప మాట అది! ఎంత గొప్ప కనికర సంపన్నుడు, కనికర సంపన్నుడైన కనికరములో ఆయనకి మించిన వాళ్ళు లేరు. ఆయన కరుణిస్తే వెయ్యి తరముల వరకు కరుణిస్తానన్నాడు మాట బైబిల్లో ఒక మాట మీకు జ్ఞాపకం చేసుకునండి. ఇంతటి కనికరము కలిగిన తండ్రి ఏం కోరుకుంటున్నాడయ్యా మన నుంచి అని అంటే, మనము కూడా ఆయనలా ఉండాలని, మనము కూడా ఆయనలా మారాలని, మనము కూడా ఆయన లాంటి స్వభావము, గుణలక్షణాలు, సుగుణాలు కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన కోరుకుంటున్నాడు. లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, మీ తండ్రి మీ మీ తండ్రి కనికరము గల కలిగిన వాడు కనుకనే మీరును కూడా కనికరము గలవారే ఉండండి. మీ తండ్రి కనికరా మీ తండ్రికి కనికరం ఉంది కనుకనే మీకు కూడా కనికరం ఉండాలి అంటున్నాడు ఆయన. మీ పర మీ పరలోకపు తండ్రి కనికరం ఉంది, కనికరం ఉంది, సమాజం పట్ల కనికరం ఉంది, పాపుల పట్ల కనికరం ఉంది, అందుకే నన్ను పంపాడు. సమాజం పట్ల కనికరం ఉంది, అందుకే వారి పాపాలు క్షమించాడు. ఆయనకి కనికరం ఉంది. ఆలోచన చేయండి సమ్మా. ఎంతటి కనికర కనికరము కలిగిన ఆ దేవుని పిల్లలుగా మనము కనికరాన్ని కలిగి జీవించాలి. కనికరం చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం పిల్లలు. దేవుని పిల్లలుగా దేవుడు మన నుంచి ఆశించేది ఏంటి? ఏంటి ఆశించేది అంటే, మా మేక మేక గ్రంథంలో ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఆ మాట చదువుతున్నప్పుడు, మనుషుడా ఏది ఉత్తమమో నీకు తెలియజేయబడినది. ఏంటో ఏంటో ఏంటంటే కనికరమును కనికరమును ఆయన కోరుచున్నాడట, కనికరాన్ని కోరుచున్నాడట. ఆయన కోరిక ఏంటి? ఆయన ఉద్దేశం ఏంటి? మనుషులందరి ఎడల, సంఘము ఎడల, బీదవారి ఎడల, విధవ కనికరాన్ని చూపించాలని ఆయన కోరుకుంటున్నాడు కదా. ఎక్కడయ్యా మన కనికరము? ఈరోజు కఠినంతో నిండిపోయాము కదా, కల్మషంతో నిండిపోయాము కదా. వాడు మంచివాడు కాదు, ఈమె మంచిది కాదు, వారు మంచివాళ్ళు కారు అనుకొని, ఇదిగో వారు తప్పు చేసినా నువ్వు మంచివాడిగా ఉంటున్నావు, వారిని చూసి నీవు కనికరము లేనివాడిగా మారిపోతే నువ్వు కూడా తప్పు చేసిన వాడిగా మిగిలిపోతావు. నువ్వు కూడా తప్పు చేసిన వాడుగానే మిగిలిపోతావు. నువ్వు కూడా పాపివే కదా. ఒక పాపిని ద్వేషిస్తే నీకు వచ్చేది ఏంటయ్యా అంటే పాపమే కదా. పుణ్యం అనుకుంటున్నారు మీరు ఏమన్నా? ఒక పాపని ద్వేషిస్తే ఏమొస్తుంది? పుణ్యం వస్తుంది అనుకుంటున్నారు? కాదు, పాపమే వస్తుంది.
కనికరము లేకపోతే పాపమే వస్తుంది. ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి. తప్పుడు వాక్యాలతో, తప్పుడు లోక సంబంధ కార్యక్రమాలతో లోకాన్ని ప్రేమించి ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి కదా. దేవుడు ఎరుగక నశించిపోతున్నాయి కదా. రక్షకుడు ఎవరో తెలియక నశించిపోతున్నాయి కదా. వారిని చూసి మనం ఏం ఏం చేయాలి? జాలిపడాలి, కనికరాన్ని చూపించాలి. ఏది కనికరం చూపించు. మరి ఆత్మ రక్షణ కోసం నువ్వు కనికరం చూపించు. ఆకలితో ఉన్నాడు, అన్నం పెట్టు. వసహీనుగా ఉన్నాడు, వస్త్రాలు ఇవి. బాధలో ఉన్నాడు, బాధ తీర్చు, ఓదార్చు. కష్టంలో ఉన్నాడు, సహాయం చెయ్యి. ఇదే కదా దేవుడు కోరుకుంటుంది. కనికరం చూపించమనే కదా, కనికరాన్ని చూపించమనే కదా దేవుడు కోరుకుంటుంది. మరి కనికరం చూపించకుండా మన ఇష్టానుసారంగా జీవించి, అయ్యా నాకు పరలోకం దయచేయి, నా మీద కనిక నన్ను కనికరించండి అయ్యా, కనికరించండి అయ్యా అంటే కనికరం చూపించకుండా కనికరాన్ని అడుగుతున్నాము దేవుణ్ణి. ఇది మంచిదా? విత్తనాలు విత్తకుండా కోత కోసుకోవడం న్యాయమా? విత్తనాలు విత్తకుండా ఫలాలు అడగడం న్యాయమా? లేదు కదా. నువ్వు కనికరాన్ని చూపించు సమాజం పట్ల, సహోదరు పట్ల నువ్వు కనికరాన్ని చూపిస్తున్నప్పుడు ఇదిగో దేవుడు నీ మీద కనికరాన్ని చూపిస్తూ ఉంటాడు. ఆయన కనికరానికి తోడుగా ఉంటుంది. అసలు నువ్వే కనికరం కనికరపడకుండా, నువ్వే ఎదుటి వాళ్ళ మీద కనికరం చూపించకుండా నీ ఇష్టానుసారంగా జీవించి వారిని ద్వేషించి కోపపడి వారి మీద అసూయపడి హేళన చేసి అవమానపరిచి ఇంతగా చేస్తున్న నీ మీద దేవుడు ఎలా కనికరిస్తాడు అనుకుంటున్నారు? ఆలోచించండి పిల్లరా, ఆలోచించేయండి. కనికరం, దేవుని పిల్లలు అంటే కనికరం. మనల్ని చూడగానే యేసుక్రీస్తులా మనం కనపడాలి. కుష్ఠరోగులను చూసి యేసుక్రీస్తు ఏ విధంగా కనికర పడిపోయాడు అర్థమైందా? అర్థమవుతుందా లేదా? పాపని చూసి దేవుడు ఏ విధంగా కనికర కనికరపడి క్షమించాడు, వాని పాపాలు క్షమించాడో మనం చూడగానే పాపాలు క్షమించేవారుగా కనపడాలి. మనం చూడగానే కనికరం చూపించేవారు కనపడాలి. వీడు మాటలే చెబుతాడు తప్ప చేతలు వీడిలో లేవు రా అన్నట్టుగా ఉండకూడదు. ఏమండి, ఈమె చూస్తుంటే యేసుప్రభువారిలా ఉన్నాడండి, దేవునిలా ఉన్నాడండి తను. ఎందుకు? కనికరం. దేవునిలో ఉంటున్న కనికరం, క్రీస్తులో ఉంటున్న కనికరం మనలో లేకపోతే మన క్రైస్తవులు ఎలా అవుతాం? మన దేవుని ప్రేమ ఎలా అవుతాం? ఎలా అవుతాం? ఆలోచించండి. బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. బీదలకు సహాయం చేస్తే యెహోవాకు అప్పించేవాడట. అటు కనికరం. నీ పొరుగు వారి పట్ల, నీ ఎదుటి వారి పట్ల, నీ ఇంటిలో ఉంటున్న వారి పట్ల, సమాజంలో ఉంటున్న వారి పట్ల, సంఘములో ఉంటున్న వారి పట్ల నువ్వు కనికరం చూపించకపోతే ఎలా? ఎలా? దేవుడు ఏం కోరుకుంటున్నాడు మన నుంచి? దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు? బైబిల్లో ఎంత స్పష్టంగా ఉంది. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. ఏంటి ఆ ఉత్తమం అని అంటే కనికరాన్ని చూపించయ్యా, కనికరాన్ని చూపించు.
కనికరమే కదా ఆయనకు కావలసింది. నువ్వు కనికరముతో ఉంటే ఆయనకి నువ్వు స్తుతి చెల్లించినట్లే లెక్క. నువ్వు కనికరముతో ఉంటే ఆయనకు ఆరాధన చెల్లించినట్లే లెక్క. నువ్వు కనికరంతో ఉంటే నువ్వు ఆయన్ని ప్రేమించినట్లే లెక్క. ఇది దేవుని లెక్క, ఇది నిజం. నువ్వు కనికరముతో ఉంటే సమాజం పట్ల, పేదల పట్ల, అనాథల పట్ల, విధవరాండ్రుల పట్ల నువ్వు కనికరముతో ఉంటే నువ్వు దేవుని వాడవే, నువ్వు దేవుని వాడవే, దేవుని సంబంధివే, నువ్వు దేవుని కుమారుడవే. ఆలోచన చేసుకోండి. కనికరం లేనివాడు దాచుకుంటాడు, కనికరం లేనివాడే పిసినారిగా మారిపోతాడు, కనికరం లేనివాడే ఆస్తుపాస్తులు సంపాదించుకొని తన రాబోయే తరానికి దాచుకుంటాడు. కానీ కనికరం ఏమైపోయింది? దేవుని స్వభావం ఏమైపోయింది? దేవుని స్వభావం అపవా అపవాది స్వభావంగా మారిపోయిందా? దేవుని స్వభావము ఇహలోక సంబంధులుగా మారిపోయిందా? అయ్యో, మంచిది పద్ధతి కాదే ఇది. ఇది క్రైస్తవ పద్ధతి కాదే, ఇది క్రైస్తవ లక్షణం కాదే, ఇది దేవుని యొక్క తత్వం కాదే, ఇది కాదే. వాక్యము ఎవరికి వచ్చినా వారు దేవుని కుమారులు, దైవాలు. వాక్యం వచ్చింది, కనికరం నీకు వచ్చిందా? వచ్చింది. నువ్వు దైవానివే, నువ్వు దేవుని కుమారుడవే కదా. యేసుక్రీస్తు వరకు వాక్యం వచ్చింది, దేవుని కుమారుడుగా మారాడు ఆయన. మనిషిగా పుట్టాడు, దేవుని కుమారుడుగా మారాడు, పరలోకం చేరుకున్నాడు. ఏమంటే కనికరం కలిగిన వాడికి పరలోకం ఉంటుంది, కనికరం లేని వాడికి కఠినమైన తీర్పు ఉంది. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, కనికరము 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 లేని వాడికి కనికరము లేని తీర్పు ఉంటుంది. కనికరము లేని వారికి కనికరము లేని తీర్పట. అంటే కనికరము చూపించకపోతే ఏంటయ్యా, భయంకరమైన నిత్యాగ్ని గుండంలోకి వెళ్ళిపోతాము. దేవుడు కరుణ అక్కడ ఉండదు, దేవుని కనికరం అక్కడ ఉండదు. కనికరము లేని తీర్పు నరకాగ్ని. నరకాగ్ని. కనికరం చూపిస్తే పరలోకం వెళ్ళిపోతారు, కనికరం చూపిస్తే నిత్య జీవానికి వెళ్ళిపోతారు, కనికరం చేరిపోతే దేవుని రాజ్యానికి చేరిపోతారు. కనికరం చూపిస్తే దేవుని కుమారుడుగా నువ్వు ఉంటావు. కనికరం నువ్వు కనికరాన్ని చూపించగలిగితే ఇదిగో పరలోకం తండ్రి వద్దకు చేరుకుంటావు. అసలు కనికరమే లేకపోతే గో కనికరము లేని తీర్పు అనగా పాతాళ లోకానికి వెళ్ళిపోవలసి వస్తుంది. నరకము, నరకము, నరకాగ్ని గుండానికి వెళ్ళిపోవలసి వస్తుంది. ప్రియులారా, ఆలోచన చేయండి. ఏటనుకుంటాము చాలాసార్లు భక్తి అంటే రెండు పాటలు, చిన్న వాక్యము, ఒక చిన్న కానుక అయిపోయింది భక్తి.
ఎక్కడ ఉన్నా, ఏ సమాజంలో ఉంటున్నా, ఏ గ్రామంలో ఉంటున్నా, ఏ పట్టణంలో ఉంటున్నా, ఎవరి మధ్య ఉంటున్నా, నీలో నీలో ఉండాల్సింది దేవ దైవ లక్షణాలైతే దైవ లక్షణాలైతే ఆ దైవ లక్షణాలలో ఎన్నో సుగుణాలు ఉన్న ఉన్నాయి కనుక ఆ సుగుణాలు నీలో ప్రస్ఫుటంగా చాలా స్పష్టంగా కనపడి తీరాలి. అదే క్రైస్తవుని యొక్క లక్షణం, లేకపోతే అదే దుష్టుని లక్షణం. అది నేను చూడగానే క్రీస్తు గుర్తొచ్చాడా? సిలువ మీద వ్రేలాడుతున్నాడు ఆయన, కొన ఊపిరితో వేలాడుతూ ఉంటున్నాడు ఆయన. నేడు నీవు నాతో పరదేశంలో ఉందు. కనికరం. తన సిలువ మీద వేలాడుతూ ఉంటున్నా, ఎన్నో ఒంటి మీద గాయాలతో బాధపడుతూ ఉంటున్నా, ఎన్నో రకాల అవమానాలు ఎదురవుతూ ఉన్నా కానీ ఆయన అంటున్న మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారు, వీరు ఎరుగారయ్యా, వీరు ఎరుగు. ఎంతటి కనికరం అండి, ఎంతటి కనికరం, ఎంతటి కనికరం, ఎంత కనికరం అంటే మన మీదానికి ఏమండి ఇంతగా కనికరించాడు దేవుడు. అసలు క్షమాపణ లేని పాపాలు, క్షమాపణ లేని దౌర్భాగ్యపు పనులు ఎన్నో చేశాము కదా, ఎంత కనికరం మన మీద చూపిస్తున్నాడంటే అసలు కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, అసలు ఈ కనికరానికి నేను యోగ్యుడనేనా, యోగ్యుడనేనా, అసలు దేవుడు నా మీద ఎంత ప్రేమ చూపించడానికి అసలు నా అర్హుడని కాను కదా, కాను కదా, అయినా కానీ ఎందుకింత నా మీద ప్రేమ? ఆహా, ఎంత ఎంతటి కనికరము యేసుక్రీస్తు వారిది, ఆ పరలోకపు తండ్రిది. ఎంతగా కనికరించాడు, ఎంతగా కనికరిస్తూ ఉన్నాడే దేవుడు. కనికరించిన ఇంతలో నువ్వు కొంచెమైనా నీ సహోదరుల పట్ల, సంఘము పట్ల, సమాజం పట్ల కనికరం చూపించకపోతే, ఇంత కనికరాన్ని పొందుకున్న మనము, ఇంత విశాలమైన అద్భుతమైన ఆశ్చర్యమైన కనికరాన్ని పొందుకున్న మనము, దేవుడు ఇచ్చిన ఇంత ఎంతటి కనికరములో కనీసం ఒక రవ్వ ఇంత సమాజం పట్ల చూపిస్తే చూపిస్తే ఏమంటే తండ్రిని చూసే భాగ్యము, పరలోకం చేరుకుని ఆ ఉన్నతమైన భాగ్యము దక్కుతుంది. లేకపోతే ఇంతటి కని కనికరము లేని వాడుగా నువ్వు మారిపోతే కనికరము లేని తీర్పులోనికి వెళ్ళిపోతారు సుమా. ఆలోచన చేసుకోండి. ఆడికి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు నీ మీద జాలి చూపించడు. భూమి మీద ఉన్నప్పుడు ఆయన చూపించే ప్రేమ అపారం. ఆకాశమంతా ప్రేమ అయింది, ఆకాశమంతా ప్రేమ అయింది. ఆయన ప్రేమకు కొలత లేదు, హద్దు లేదు. ఎప్పుడైతే ఈ భూమి మీద నుంచి మరొక లోకానికి చేరిపోతామో ఇక అక్కడ ప్రేమ లేదు, ప్రేమ లేదు. నువ్వు పోయే పాతాళములో ప్రేమ లేదు, నువ్వు పో పాతాళములో కనికరం లేదు అక్కడ. ఎస్, బైబిల్ చెప్పేస్తుంది డైరెక్ట్గా, నీలో కనికరం లేకపోతే నువ్వు పోతావురా నరకానికి అంటున్నాడు. డిక్లరేషన్ ఇస్తుంది వాక్యం.
నిశ్చయం చేస్తుంది. నీలో వాక్యం అని వాక్యం వాక్యం ఉన్నా కదా, నువ్వు వాక్యం ఉన్నా కదా, నీలో కనికరం లేకపోతే నువ్వు నరకాగ్ని గుండానికి పోతావు అంటుంది బైబిల్. సత్యం తెలుసుకోండి, నిజం తెలుసుకోండి, దేవుని పిల్లగా ఉండండి. ఆయన ఆయన స్వరూపాన్ని కలిగి ఉందాం. నువ్వైనా నేనైనా మనం అందమైనా చెబుతున్నా నాలో నాలో కనికరం లేకపోతే, ఈ వాక్యం చెబుతున్న నాలో కనికరం లేకపోతే నేను కూడా కనికరము లేని తీర్పులోకి వెళ్ళిపోతాను సుమా. వింటున్న మీకు కనికరం లేకపోతే కనికరం లేని తీర్పు అనగా పాతాళలోకానికి వెళ్ళిపోతాం సుమా. ఆలోచన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ మాటలు మీ జీవితంలో ఫలింపు చేయును గాక. ఈ వాక్యాన్ని బట్టి మీరు అందరూ నడుచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా, మహిమ గిమ్మి గణించి చెల్లిస్తూ ఉన్నాం. మీరు కనికర సంపన్నులు అయ్యా. మీకు మీకు తగ్గట్టుగా మేము ఉండాలి. మీకు కనికరం ఉంది, మీకు మాకు కనికరం ఉండాలి. అయ్యా మీరు మీరు మా నుండి ఆశించేది బలి కాదు, అర్పణ కాదు, ధూపం కాదు, నైవేద్యం కాదు. కనికరాన్ని మీరు కోరుకుంటున్నారు. కనికరాన్ని మేము చూపించాలి తండ్రి. ఈ స్థితిలోని మాకు దయచేయండి. ఈ స్థితి మాకు దయచేయండి అయ్యా తండ్రి. నీ యొక్క సత్య మార్గంలో నడిచే మహత్తరమైన భాగ్యాన్ని మాకు దయచేయండి. విన్న బిడ్డలందరినీ దీవించండి, బలపరచండి, స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి తండ్రి. నీకు వందనాలు. సంఘాన్ని దీవించి బలపరచండి, సత్యమును ప్రతిష్ఠింపచేయండి, నీ వాక్యముతో సంధించండి. దేవానికి వందనాలు. విశ్వాసంలో, వాక్యంలో, ప్రార్థనలో, ఆత్మీయతలో, పరిశుద్ధతలో వారు తండ్రి స్థిరపరచండి, ఎదిగింపచేయండి. గ్రామాన్ని దర్శించండి, స్వస్థపరచండి. పాపాలు ఎక్కువైపోతున్నాయి, ద్వేషాలు ఎక్కువైపోతున్నాయి, రోగాలు ఎక్కువైపోతున్నాయి తండ్రి. మీరే కనికరించండి తండ్రి. మా గ్రామాన్ని స్వస్థపరచండి తండ్రి. మా గ్రామాన్ని, మా దేశాన్ని జ్ఞాపకం చేసుకునండి. మత విద్వేషాలు అనేక మంది రెచ్చగొడుతున్నారు. ప్రాంతీయ భేదాలు, భాష భాష భేదాలు, కులమత భేదాలు తండ్రి అందరూ ఐక్యత కలిగి ఉండే భాగ్యము దయచేయండి. మనుషులందరూ దేవుని పిల్లల ఆలోచన స్పృహ తండ్రి భారతీయులందరికీ దయచే దయచేయండి. ఆయనకి వందనాలు తెలియజేస్తూ ఈ దినము నీ కృప క్షేమాన్ని మాకు తోడుగా ఉంచండి. నీకు ఇష్టమైన జీవితాన్ని మేము అవలంబించలేక మీరు మాకు సహాయం చేయండి తండ్రి. మీరు మహిమ పొందుకోమని యేసువారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సుగుణాలు అని ఈ వాక్య భాగాలు రోజు చెప్పుకుంటున్నాం. దేవునిలో ఉంటున్న సుగుణాలు మనలో కూడా ఉండాలి అని ఈ వాక్య భాగాలు చెప్పుకుంటున్నాం. దయతో ఈ మాటలు మీకు ఆత్మీయంగా అనిపిస్తే ఆత్మీయంగా అనిపిస్తే ఖచ్చితంగా జాగ్రత్తగా వీటిని అవలంబించండి, అనుసరించండి.
మీకు మీరు దేవునికి సహాయం చేసేవారు అయితే ఖచ్చితంగా ఈ మాటల్ని కొంతమందికైనా వీటిని అందించండి. వాక్యాన్ని షేర్ చేయటం గొప్ప భాగ్యమని ఎంచుకోనండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. Thank you very much. God bless you all.